అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో హోలీని ఎందుకు జరుపుకుంటామో తెలుసుకుందాం. ముందుగా అందరికీ హోలీ శుభాకాంక్షలు. అలాగే నా వీడియోని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే హోలీని మనం ఎందుకు జరుపుకుంటామంటే, వైష్ణవ పురాణం ప్రకారం రాక్షసుల రాజైన హిరణ్యకశిపుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మని ప్రత్యక్షం చేసుకుంటాడు. ప్రత్యక్షం చేసుకొని తనకి చావనేదే లేని వరం కోరుకుంటాడు. మనుషుల ద్వారా కానీ, జంతువుల ద్వారా కానీ, అస్త్రశస్త్రాల ద్వారా కానీ తనకు చావనేది లేకుండా ఆకాశంలో కానీ, భూమిపైన కానీ, చీకటిలో కానీ, వెలుతురులో కానీ తనకు చావనేది రాకుండా వరం అయితే కోరుతాడు. ఇంకా తన కోరిక మేరకు బ్రహ్మ తనకు వరం అనేది ఇస్తాడు. ఆ వరం తీసుకొని ఇంకా హిరణ్యకశిపుడు చాలా వి గర్వంతో విర్రవీగుతూ ఇంకా భూమిపైన స్వర్గం పైన దాడి చేసి ఇంకా ఆక్రమణ చేసుకొని భూలోకంలో కూడా తననే దేవునిగా కొలవాలి అని చెప్పేసి, పూజించాలి అని చెప్పేసి ఆంక్షలు అయితే విధిస్తాడు. ఇంకా మరొక వైపు హిరణ్యకశిపుడి కొడుకు అదే కొడుకు ప్రహ్లాదుడు మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాడు. అప్పుడే ఆ విషయం తెలుసుకున్న హిరణ్యకశిపుడు నువ్వు మహావిష్ణువుని పూజించొద్దు అని చెప్పి చాలాసార్లు చెప్తూ ఉంటాడు. అలా అయినా కూడా వినకుండా ప్రహ్లాదుడు మహావిష్ణువునే పూజిస్తూ ఉంటాడు. ఇంకా చివరికి ప్రహ్లాదుని చంపేద్దామని చెప్పి హిరణ్యకశిపుడు మొదటగా ప్రహ్లాదుని నోట్లో విషాన్ని పోస్తాడు. ఆ విషం అనేది అమృతంగా మారిపోతుంది. తర్వాత ఏనుగులతో తొక్కిస్తాడు. అలా అయినా కూడా ప్రహ్లాదుడు చనిపోడు. ఇంకా చివరికి ప్రహ్లాదుని చంపేయాలని చెప్పేసి హిరణ్యకశిపుడు తన రాక్షస సోదరి హోలిక ఒడిలో కూర్చోబెట్టుకొని మంటల్లోకి వెళ్ళమని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు ప్రహ్లాదుడు మహావిష్ణువు మహావిష్ణువు పైన నమ్మకంతో మంటల్లోకి వెళ్తాడు. అప్పుడు హోలిక కప్పుకున్న దుప్పటి అనేది తొలగిపోయి హోలిక మంటల్లో దహనం అయిపోతుంది. ఇంకా హోలిక మంటల్లో, రాక్షసి మంటల్లో దహనమైపోయిన సందర్భంగా గాను మనము హోలీ అనేది జరుపుకుంటాము. అప్పుడు ప్రహ్లాదుడికి ఏమీ అవ్వదు. ఇంకా మరొక వైపు మహావిష్ణువును ప్రహ్లాదు ప్రహ్లాదుని రక్షిస్తాడు. ఇంకా మహావిష్ణువు హిరణ్యకశిపుణ్ణి సంహరించడానికి నరసింహ అవతారంలో వస్తాడు. నరసింహ అవతారం అనగా సగం మనిషిగాను సగం సింహంగాను వస్తాడు. ఇంకా పగలు కాకుండా రాత్రి కాకుండా సంధ్యా సమయంలో, సాయంత్రం సమయంలో, ఇంట్లో కాకుండా బయటలో బయట కాకుండా గుమ్మం పైన కూర్చొని ప్రహ్లా సారీ హిరణ్యకశిపుణ్ణి సంహరిస్తాడు. ఇలా మహావిష్ణువు నరసింహ అవతారంలో వచ్చి హిరణ్యకశిపుణ్ణి అయితే సంహరిస్తారు. అందుకు గాను మనం హోలీని అయితే జరుపుకుంటాము. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నమస్కారం.